హాయ్, హలో, నమస్తే, welcome to Claaps Media. నేను మీ రవివర్మ. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే ఒక కళాకారుడిగా జన్మిస్తాడు. ఎంతో కష్టపడితేనే ఒక వ్యాపారంలో వృద్ధి చెందుతాడు. అలాగే ఎంతో ప్రజాసేవ చేస్తేనే ప్రజలు ప్రజాప్రతినిధిగా ఎన్నుకుంటారు. ఇలాంటి వారినందరినీ, వారి కష్టాలని, కన్నీళ్ళని, వాళ్ళ అనుభవాలని ప్రపంచానికి తెలియజేయటమే ఈ Claaps Media యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you, thank you very much.
ఇచ్చా, సెల్ ఇచ్చా. ఏది ఇది లైన్ అయిందా?
రైట్.
స్వామి ఒక వీరబాహుడు నన్ను హరిశ్చ కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రి అంతయు వల్లకాడు ఎందు కావలయుండి హృదయమున వింటికి వస్తున్నప్పుడు కొండ నిండా కొత్త కళ్ళు నింపుకు రమ్ము అని సురాభాండము నాకు ఇప్పించినాడు. ఓ అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారి సైతము గుడ్రివాండ్రను చేయుతుంది కదా ఈ అంధకారము. కలవారి ఇండ్ల లోపలి నిధానములెత్త అరుగు దొంగలకు సిద్ధాంజనంబు మగలం ఊరకనిచ్చి తెగి అంటుగాండ్రుకై తారాడు కులటల తార్పుగత్తే. అలవో అనంతి పెత్తలం బట్టి వేటాడు పాడుగోహములకు పాడి పంట మసనంపులో నయం ప్రసలాడు శాకిని ఢాకిని తదుల సుట్టాల సురభి ఏల తంగికి నల్లని వేలు ముసుగు కమల జంతం పునుకు ఎల్ల కండు మోతం సత్య విత్తోకి దుర్గ సత్య వికితోడు కటి కటి గటియలనే దిక్కటములందు ఆ ఇక త్వరపడి శ్మశానం వాటికి పోయేదను. అహో ఈ శ్మశానమును వెచ్చటించినను కాబోలు బ్రహ్మరక్షస్వమోహం విని ఘోషించుతుండే లుక్కులక్రమము కాబోలు వేరు వికట దీప బాంధవులు కడల సుండిది మహాత్వారవమునారా కాబోలు వాను టక్కని భూత మాంత్రికులు నమదతుండి కపాలముల కొరకు కాబోలు అది పిశాసి బాంధవ శ్రేణి ఫలదంపు పుంబంపు బంతిసా చిత్తుతున్నది కాబోలు శితులలోనే కాల్పబడ శవాల కంకాల వ్యస్థి అటపెటి పెటీలు మని రవములే రసగచుండె దిక్కులను మార్మోతం పిక్కటిల్లా ఎవరు సదా? ఎవరు వారు? కాటి సుంకంపు చెల్లింపగయం శవాలం మసనమున కాల్పజేగదం మనుజులారా. కాపులేడనుకుంటేనేమో కాపులేడనుకుంటేనేమో పదుండు దళిత గోదారి ఈ వీరదాసుగలడు. ఓ ఓహో, ఎంత పొరబడి తిని సగము కాలుచు బరువు లేక నిట్ట నిలువన పైకి లేచిన ఈ శవమును నేను ప్రాణిగా భావిస్తుంది కదా. అయ్యయ్యో, ఈ కళేబరపు దుస్థితి ఎంతటి వ్యాధిని కొలిపెడిది. మాయామేయ జగంవ్య నిత్యమని సంభావించి మోహంబునను నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణం పొందునుందాక ఎంతో అల్లాయను ఈ శరీరము. ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడింతను కత్తెదగాలుచో ఆ జిల్లాలను రాదు పుత్రును తోడై రారు తప్పింపగా. ఇచ్చోటనే భూములేలు రాజన్నుల అధికార ముద్రికలు అంతరించే ఇచ్చోటనే లేత ఇల్లాలి లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే చోటనే ఎత్తి పేదెన్ని కలుగున్న చిత్తలేసుకుని తుంచయు నశించే. ఈ పిశాచులతో మిథలక్షణుండు మిథాలక్షణుండు గజ్జ కదలించి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత తీక్షణమౌ దుస్థులలయం. అవని పాలించు భస్మ సింహాసనంబు. వాకున రాని వాకున రాని గొప్పదనవంతుని నిత్తపు పాలరాతి గోరీ కడ పారవేయబడే పేలికలను పొరలాడు ప్రేతము ఏ ఆకటి చిత్తులో కుమిలి కుమిలి ఆస్తి గతించిన ఏ పేదవాని దౌనో కదా. ఆ పేదవానికై ఆ పేదవానికై ఒకబడొక్కడు దాసడు కాటినేలయం. ముదురు తమస్సులో మునిగిపోయిన రక్త సమాధి, ముదురు తమస్సులో మునిగిపోయిన రక్త సమాధి. దాని మీద పై పొదల్ మినుగురున్ పురుగు పోలిక మినుకు మినుకు మినుకంచు వెలుగుతున్న దివ్యే, ఆ దివ్యే ఆములములిపోయిన సమసిపోవటం లేదు. అది దీపమందునా దీపమందునా కాదు, కాజాలదు, అది హృదయం సుమే. నిలిచి చల్లియగత పుత్రిక అభాగ్యయో అభాగ్యయో. ఇటా ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. విశ్వంభరా నటనం భుగవలించి గర్భమున విన్యస్తంభుగా విల్చి ఉత్కటబల బెబ్బిలి తోడం మ్రేకనక ప్రక్కన చేసి హాయిగా జోకొట్టి బోరడ కల్పించు అభేద భావమున ధర్మం విందుగారాడడం. ఆ ఆ ఇట్టి శ్మశానంలో కనినప్పుడల్లా ఇలాంటి వైరాగ్యంలో కలుగుతున్నట్టు సహజమే. నేను ఇంకా నా మంచి దగ్గరకు పోయేది. ఓ చక్రవర్తులకు సేవకాది జనంబ పట్టు బంగారపు కరదీపికల కంటే ఇప్పటి నా నీచపు స్థితి ఈ పరవయే మిక్కిలి విచిత్రమైనది.
ధన్యవాదాలు.
సరే, కళా తపస్వి, కళాబంధు, షిరిడి సాయి సేవా సంస్థకి ఒక ట్రస్టీ చైర్మన్గా చేస్తున్నటువంటి మురళీకృష్ణ గారిని మరి వేదిక మీదకి వచ్చేసి మెమోంటోను ప్రశంసా పత్రం అందజేయవలసిందిగా కోరుతున్నాం.
కళాకారులందరికీ కూడా విజ్ఞప్తి, ఎవరన్నా ఇప్పుడు ఈ రిజిస్టర్లో ఉన్న వాళ్ళు వచ్చినట్లయితే.